నిన్న నేను మంగళ బజార్ నుండి ఒక ఐరన్ తవా కొని తీసుకొచ్చానండి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. ఐరన్ పెనం ఆరోగ్యరీత్యా వాడకం చాలా మంచిది. ఐరన్ పెనంలో నాన్ స్టిక్ పెనంలో పూతగా వేసే టెఫ్లాన్ ఉండదు. సో నాన్ స్టిక్ కన్నా ఐరన్ తవ వాడటం చాలా మంచిది. కొత్త ఐరన్ పెన్ కొన్నాక దానిని సీజనింగ్ చేయాలి. అంటే గోరువెచ్చటి నీటితో డిష్ వాష్తో శుభ్రం చేసి తడి పూర్తిగా ఆరాక పెనం ఉపరితలం అంతటా ఒక కాటన్ క్లాత్తో ఏదైనా వంట నూనె అప్లై చేయాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ మీద పెనం ఉంచాలి. పొగలు వచ్చాక పెనంను స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా పెనం చల్లబడిన తర్వాత ఇంకోసారి ఆయిల్ అప్లై చేసి స్టవ్ మీద పెట్టాలి. మళ్ళీ పొగలు వచ్చేంత వరకు ఉంచి దించివేసి పెనంను చల్లారనివ్వాలి. ఇలా మూడు సార్లు చేశాక ఐరన్ తవ్వ కూడా నాన్ స్టిక్ లక్షణాన్ని పొందుతుంది. దీనినే సీజనింగ్ అంటారు. పెనాన్ని ఉపయోగించిన తర్వాత గోరువెచ్చటి నీటితో కడిగి పొడి బట్టతో తుడిచేయాలి. తడి ఉంటే పెనంకు తుప్పు పట్టే అవకాశం ఉంటుంది. కఠినమైన డిటర్జెంట్స్ పెనం క్లీన్ చేయడానికి ఉపయోగించకూడదు. మామూలు డిష్ సోప్ని ఉపయోగించాలి. ఎందుకంటే డిటర్జెంట్స్ సీజనింగ్ పొరను తొలగిస్తాయి. పూతపోయిన నాన్ స్టిక్ ప్యాన్ను దయచేసి వాడకండి. పక్కన పెట్టేసి ఈ ఐరన్ ప్యాన్ని తీసుకురండి. ఆన్లైన్లో కూడా ఉన్నాయి. ఈ ఐరన్ ప్యాన్ ఆరోగ్యరీత్యా శరీరానికి చాలా మంచిది మరియు శరీరానికి ఐరన్ చేరుతుంది. ఐరన్ పెనం కొన్ని సంవత్సరాల వరకు పాడవకుండా ఉంటుంది. Thank you for watching this video.